ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క బైబిలు వాక్య ధ్యానం కొరకై అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుతానండి. ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఏం చెప్తున్నానంటే ఇక్కడ, ప్రవచించుట నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి అంటున్నాడు. ఇక్కడ కొన్ని హెచ్చరికలు మరి చెప్తున్నాడు. ఏది మనం చేపట్టాలా అనేటువంటి కార్యాన్ని, అంటే ఏ దేన్ని మనం అనుసరించాలని చేపట్టడం అంటే అభ్యసించడము అన్నమాట. అంటే ఇక్కడ చెప్పబడి మాటల్లో పద్నాలుగు వచనంలో ఏమంటే, సహోదరులారా మీకు బోధించినది ఏమనగా అక్రముగా నడుచుకున్న వారికి మరి చూసినట్లయితే బుద్ధి చెప్పుడి. కాబట్టి అక్రమంగా నడుచుకున్న వారిని హెచ్చరించాలా, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచాల, బలహీనను ఊతనీయాల, అందరి యెడల దీర్ఘశాంతం కలిగి ఉండాలి. ఇది ఈ యొక్క పద్ధతి అనుసరించాలి విశ్వాసులు అనేటువంటి కార్యం. కాబట్టి విశ్వాసుల్లో ఇటువంటి యొక్క మరి లక్షణము లేక గుణలక్షణాలు కలిగి ఉండాలి. అంత మాత్రం కాకుండా ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే, ఎవడును కీడుకు ప్రతి కీడు చేయొద్దు, కీడునకు ప్రతి కీడు చేయొద్దు, కానీ మరి అందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దాన్ని మనం ఆలోచించవలసిన అనుకుంటున్నాము. విశ్వాసి అంటే ఇటువంటి గుణలక్షణాలు కలిగి ఉండాలా అంటాడు. అంత మాత్రం కాక ఎడతెగక ప్రార్థన చేయుడి అంటాడు, ప్రార్థనలో నిలిచి ఉండాలా, కృతజ్ఞత చెల్లించుడు అంటాడు. అట్లాగే చూసినట్లయితే మరి ప్రార్థించుట, కృతజ్ఞత చెల్లించుట ఇవన్నీ కూడా అది దేవుని చిత్తం. కాబట్టి దేవుడు మన పక్షంగా ఆయన కోరుకునే విషయము. కాబట్టి మరి ఆత్మను ఆర్పకుడి, పరిశుద్ధాత్మలో క్రియ చేసేటప్పుడు మరి దాన్ని మనం ఆర్పకూడదు. ఆర్పకూడదు అంటే పరిశుద్ధాత్మకు హెచ్చరించేటప్పుడు మరి మనం దాని నుంచి వైదొలగకూడదు అనేటువంటి కార్యం. అందుకొరకు ఏమంటాడంటే ఇక్కడ చూసినట్లయితే ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుట నిర్లక్ష్యము చేయకుడి. ప్రవచించుట లేక బోధించుట లేక హెచ్చరించుట అనేటువంటి కార్యాన్ని మనం గమనించినట్లయితే నిర్లక్ష్యం చేయవద్దు. కానీ ఇవన్నీ కూడా దీంట్లో ఎట్లుండాలంట, మరి మీరు ఎట్లుంటున్నారంటే మరి సమస్తమును ఇటువంటి వాటిల్లో ఏం చేయాలంటే పరీక్షించి మేలైన దానిని చేపట్టు, ప్రతి విధమైన కీడునకు దూరంగా ఉండాలంటాడు ఫైనల్గా. అది మనకు హెచ్చరిక చేసే కార్యం. అట్లాగే హెబ్రీయులకు రాసేటప్పుడు ఇంకొక మాట చెప్తాడు ఇక్కడ మూడో అధ్యాయం ఆరో వచనంలో ఏమంటున్నాడంటే, అయితే క్రీస్తు కుమారుడయుండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు, ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టినడల మనమే ఆయన ఇల్లు, మనమే ఆయన ఇల్లు లేక ఆయన గృహము, ఆయన యొక్క ఆలయము. కాబట్టి మనలను దేవుని ఆలయముగా చెప్తున్నాడు. కాబట్టి ఎవరైతే దేవుని దేవుని అంగీకరించుంటున్నారో వారు మరి యొక్క శరీరము వారి యొక్క దేహము దేవునికి ఆలయం అంటున్నామని మీరు ఎరుగరా అంటాడు కొరింథీయులకు రాసేటప్పుడు. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే ఎప్పుడు మనం ఆయన ఇల్లు అవుతాము, ఆయన నివాస గృహముగా మనం ఎప్పుడైతామంటే మరి చూసినట్టయితే నిరీక్షణ వలని తుదమట్టుకు స్థిరముగా. కాబట్టి ఈ నిరీక్షణ స్థిరముగా మనం ఉన్నట్లయితే, అందుకే పరిశుద్ధాత్ముడు ఏం చెప్తున్నాడంటే నేడు మీరు ఆయన శబ్దం వినిన యెడల మరి మీ పితరులైన వారు అరణ్యంలో తిరుగుబాటు చేసినారే, లోబడకుండా పోయినారే, అట్లా కాకుండా మీరు మీ హృదయంలో కఠినపరుచుకునకుడి. ఎందుకంటే అరణ్యములో మరి ఇశ్రాయేలు అరణ్యములో ప్రయాణం చేసినప్పుడు అనేకసార్లు తిరుగుబాటు చేసినారు, దేవుని మా దేవుని మాటకు ఎదురు ఎదురాడినారు, కఠిన హృదయం చేసుకున్నారు. అది తప్పు, దానివల్ల వారు నశించుటున్నారు అంటాడు కదా. కాబట్టి నలభై సంవత్సరములు దేవుని మరి వారికి జీవితాల్లో విసిగించినారు. కాబట్టి సోదరుడ సోదరుని యొక్క జీవితంలో కూడా ఎన్ని సంవత్సరాలుగా నీ యొక్క జీవితంలో ఆయన నమ్ముకుని ఉంటున్నావు, ఆయన మాటకు లోబడుచుంటున్నావా? లేనట్లయితే ఆయన నువ్వు తిరస్కరించేవానిగా ఉంటున్నావు. కాబట్టి ఇక్కడ మనము ఆయనకు మనం ఇల్లుగా ఉండాలా, ఆయనకు మనము గృహముగా ఉండాలంటే మనం ఏం చేయాలా? మనం నమ్మకముగా నిరీక్షణతో మరి లోబడి వారముగా ఉండవలసిన వారుగా ఉంటున్నాము. ఆయన హెచ్చరించినప్పుడు లోబడి వారముగా ఉండవలసిన వారుగా ఉంటున్నాం. మూడవదిగా మనం గమనిస్తుంటున్నాము నాలుగో అధ్యాయం, అదే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడు యేసును గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు కనుక. కాబట్టి మనకు ఎవరున్నారు? ఆకాశ మండలము గుండా వెళ్ళినటువంటి మరి గొప్ప ప్రధాన యాజకుడు యేసు మనకుంటున్నాడు కనుక ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టుదము. మనం ఒప్పుకున్న దాన్ని ఏదైతే మనం ఒప్పుకుంటున్నామో, ఏం ఒప్పుకుంటున్నాము? యేసుక్రీస్తు మన ప్రభువు, ఆయన రక్షకుడు, ఆయన నాకు విమోచకుడు అని మనం నమ్ముకుంటున్నాము. ఆయన ద్వారా మనకు నిత్య జీవం ఉంటున్నది అని నమ్ముకుంటున్నాము. ఆయన ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మన పాపములు క్షమించబడతాయి, మన కవర్ మన అక్కర్లు తీరుస్తాడని వచ్చినాము. కాబట్టి ఆయన ఏమంటున్నాడు? ప్రధాన యాజకుడు అంటున్నాడు. కాబట్టి క్రీస్తు యేసు మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచిన తర్వాత పునరుత్థానమైన క్రీస్తు ఎక్కడ ఉంటున్నాడు ఇప్పుడు? ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేసేవాడు ఉంటున్నాడు. అందుకొరకు ఏమంటామంటే ఇక్కడ మనకు ప్రధాన యాజకుడు, ఆయన మనకు ప్రధాన యాజకుడని మనం ఒప్పుకున్నట్లయితే మరి మనం ఎట్లా ఉండాలంటే మరి చూసినట్లయితే ఆయనకు ఆయన ఆయన మనకు ప్రధాన యాజకుడు కనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు, కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనం. కాబట్టి మన ప్రధాన యాజకుని మందు ఎట్లాగంటే మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా చెప్పండి. కాబట్టి మన యొక్క తీర్మానాన్ని గట్టిగా మన జీవితంలో కలిగిన వారుగా ఉండాలా అంటున్నాడు అన్నమాట. అట్లాగే పదో అధ్యాయంలో మనకు వస్తాము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు కనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్న దాన్ని నిశ్చలముగా పట్టుకుందాము. కాబట్టి వాగ్దానం చేసిన వాడు మరి నమ్మకమైన వాడు. ఎందుకంటే ఏ వాగ్దానం చేసినాడు ఆయన? ఇదిగో నేను మరి పరమునకు ఆరోహణ అయిపోతుంటున్నాను, అక్కడ వెళ్ళి మీ కొరకు స్థలం సిద్ధపరచవలసిటున్నాను. కాబట్టి మరి స్థలం సిద్ధపరిచి తిరిగి వస్తాను, తిరిగి వచ్చి మిమ్మల్ని అందరినీ నేనుండు స్థలం మీరుండులాగా మిమ్మల్ని తిరిగి కొనిపోతానంటున్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో మనం గమనించినట్లయితే. కాబట్టి ఈ వాగ్దానము నిలిచి ఉంటున్నది. అందుకొరకే ఈ వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఇది ఏదో ఊరికి మామూలుగా చెప్పినవాడు కాదు, దేవుడు ఆయన. అందుకొరకు ఏమంటాడంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మన నిరీక్షణ విషయమే మనం ఒప్పుకున్నది నిశ్చలముగా పట్టుకుందాము. కాబట్టి దాంట్లో ఇంకే విధంగా చలనం ఉండకూడదు, మార్పు ఉండకూడదు, మనస్సు భేదం ఉండకూడదు. మనం తీసుకున్న తీర్మానంలో నిలిచి ఉండాలా. అట్లా ఉండాలంటే ఏమంటాడు ఇక్కడ? కొందరు మానుకొనుచున్నట్లు సమాజముగా కూట మానక. కాబట్టి సంఘానికి పోకుండా మానకుండా ఒకరినొకరు హెచ్చరించు ఆ దినము సమీపించుకోలేదు. అంటే ఇదిగో తిరిగి నేను వస్తాను అని చెప్పినాడు కదా, ఆ దినం సమీపించుకోలేదు. మనం ఏం చేయాలి? ఒకరినొకరు ప్రోత్సాహపరచుకోవాలంటున్నాడు. ఒకరినొకరు ప్రోత్సాహపరచుకునే వాళ్ళు స్వారంగుంటున్నాము అనేటువంటి కార్యాన్ని చెప్తాడు. అట్లాగే ఐదవదిగా మనం ఇంకొకటి ఇంకొక విషయం చూస్తాము. అదే ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, నేను వచ్చే వరకు మీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోండి, నేను వచ్చే వరకు మీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోండి అని తుయతైరలో ఉండే సంఘానికి దేవుని దూత చెప్తుంటున్నాడు. కాబట్టి తుయతైరలో ఉండే సంఘపు దూతకు ఇలాగు రాయము, అగ్నిజ్వాల వంటి కనులు అపరంజి వంటి పాదములు పోలిన దేవుని కుమారుడు చెప్పినది ఏమనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిశుద్ధతను, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. కాబట్టి దేవుడు ఎంత అప్రిషియేట్ చేస్తున్నాడు. మరి అన్నీ నేను ఎరుగుతాను, మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువ ఉంటున్నవి. మంచిదే ఇవన్నీ. అయితే కొన్ని కార్యాల్లో నువ్వు సెటరైట్ చేసుకోవాలి. కాబట్టి ఈ కార్యాలు మరి అంతరంగులు హృదయములు పరీక్షించు దేవుడు నేనే కనుక నీవేదైతే ఎటువంటి యొక్క మరి కార్యాల్లో ఉంటున్నావో, నీ క్రియల్లో ఉంటున్నావో, ఆ క్రియల్లో గట్టిగా నిలబడు, కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము కదా. అప్పుడు నీకు పరలోకంలో కొన్ని విషయాలు మీకు జయించువానికి మరి అంతవరకు క్రియలు జాగ్రత్తగా చేయొచ్చు, జయించువానికి జనుల మీద అధికారం ఇచ్చేది అంటాడు. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. గట్టిగా పట్టుకోవటం మనము నమ్మిద్దాం. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి ఇక్కడ మనకు చెప్పబడే కార్యం ఏంటంటే, ఆయన ద్వారా రక్షణ పొందిన మనము ఆయన కార్యముల్లో మనం నిశ్చలతగాను, గట్టిగాను, జాగ్రత్తగాను, నమ్మకం కలిగిన వారంగాను ఉండాలనేటువంటి కార్యం. ఆ విధంగా ఉండుటకు ప్రభు మనకు సహాయం చేయను.